తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది వైశాఖ మాసం శుక్లపక్షంలో తదియ తిథి నాడు akshaya tritiya పండుగను జరుపుకుంటారు. ఈసారి మే 10వ తేదీన శుక్రవారం నాడు akshaya tritiya వచ్చింది. ఈ పవిత్రమైన రోజున బంగారం, వెండి వంటి వాటిని కొంటే తమ ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశిస్తుందని, శ్రీ మహావిష్ణువు అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. అందుకే ఈ పర్వదినాన ఎవరి స్థోమతకు తగ్గట్టు వారు బంగారం కొనుగోలు చేస్తూ ఉంటారు. అయితే కేవలం బంగారం కొనడమే కాదు, దానం చేయడం వల్ల పుణ్య ఫలితాలొస్తాయని పండితులు చెప్తున్నారు. బంగారం కొనలేని వారు వెండి వస్తువులు, వెండి పాత్రలు, వెండి దీపపు కుందులు కొనుక్కుని మీ స్నేహితులకు బహుమతులుగా ఇవ్వవచ్చు. అలాగే వెండి గోమాతను తీసుకొచ్చి ఇంట్లో పూజ గదిలో అమ్మవారి దగ్గర ఉంచి పూజ చేస్తే మంచి ఫలితాలొస్తాయని నమ్ముతారు. ఇదిలా ఉండగా వాస్తుశాస్త్రం ప్రకారం akshaya tritiya వేళ బంగారం, వెండితో పాటు ఇంకా వేటిని కొనుగోలు చేస్తే శుభ ఫలితాలొస్తాయనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. కొత్త ఇంటిని కొనడం. akshaya tritiya వేళ ఏ పని చేసినా ఖచ్చితంగా విజయం లభిస్తుందని చాలామంది నమ్మకం. అంతేకాదు, ఈ పర్వదినాన కొందరు కొత్త ఇంటిని కొనుగోలు చేయడం లేదా కొత్త ఇంటి నిర్మాణాన్ని ప్రారంభించడం వల్ల శుభ ఫలితాలొస్తాయని నమ్ముతారు. ఇలా చేయడం వల్ల తమ ఇంట్లో ఎల్లప్పుడూ ఆనందం, శ్రేయస్సు, కుటుంబ సభ్యుల పురోగతి ఉంటుందని నమ్ముతారు. అంతేకాదు, లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుందని నమ్ముతారు. అయితే akshaya tritiya రోజున ఏదైనా ఇంటిని కొనేందుకు వెళ్లేటప్పుడు వాస్తు నియమాలకు అనుగుణంగా ఉండాలనే విషయాలను గుర్తుంచుకోండి. కొత్త ఇంటిని నిర్మాణం చేపట్టినా లేదా కొత్త ఇల్లు కొనాలని ప్లాన్ చేస్తున్నా మీ ఇంటి ప్రధాన ద్వారానికి ఎదురుగా ఆలయం ఉండరాదు. అదేవిధంగా విద్యుత్ స్తంభం ఉండకూడదనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. అలాగే ఈశాన్య దిశలోనే బాత్రూం ఉండేలా చూసుకోవాలి. ఇక ఇంటి బాల్కనీ విషయానికొస్తే ఉత్తరం లేదా తూర్పు దిశలో ఉండాలి. మీరు ప్రవేశించే ఇంట్లో నైరుతి దిశలో వంటగది ఉండకూడదని గుర్తుంచుకోండి. ఈ విషయంలో మీరు చాలా శ్రద్ధ తీసుకోవాలి. వంటగది ఎల్లప్పుడూ ఆగ్నేయ దిశలో ఉండాలని గుర్తుంచుకోండి. మీ మాస్టర్ బెడ్రూమ్ను ఎల్లప్పుడూ నైరుతి కోణంలో అనగా దక్షిణ పడమర జంక్షన్లో నిర్మించుకోవాలి. లేకుంటే ఇంటి యజమాని శారీరక సమస్యల్ని ఎదుర్కొనే ప్రమాదం ఉంటుంది. కొత్త ఇంటి నిర్మాణం ప్రారంభించినప్పుడు లేదా కొత్త ఇంట్లోకి ప్రవేశించినప్పుడు పూజలు చేసేటప్పుడు ప్రతికూల శక్తులు తొలగిపోయేలా గంటను ఖచ్చితంగా మోగించాలి. అలాగే పండితులు చెప్పే శ్లోకాలను పఠించాలి. పురాణాల ప్రకారం అక్షయం అంటే ఎప్పటికీ తరగనిది అని అర్థం. అందుకే akshaya tritiya నాడు ఏం కొన్నా అక్షయమవుతుందనే నమ్మకంతో స్థిరాస్తులపై పెట్టుబడులు పెడుతూ ఉంటారు. ఎందుకంటే ఈ రోజంతా శుభముహూర్తంగా భావిస్తారు కాబట్టి. ఈ రోజున ఏ సమయంలో పెట్టుబడులు పెట్టినా భవిష్యత్తులో మంచి లాభాలొస్తాయి. స్టాక్ మార్కెట్లలో పెట్టుబడులు పెట్టేవారు ఈ రోజు షేర్లు కొంటే భవిష్యత్తులో భారీగా పెరుగుతాయని చాలామంది నమ్ముతారు. మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి పెట్టడం వల్ల భవిష్యత్తులో మంచి లాభాలొస్తాయని వారి నమ్మకం. akshaya tritiya రోజున మేధస్సును పెంచే బుక్స్, ల్యాప్టాప్ వంటి వాటిని కొనవచ్చు. అలాగే కొత్త వాహనం కొనేవారు తిథి, నక్షత్రం, ముహూర్తం, రాహుకాలం, యమగండం వంటివేవి చూడాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా వ్యవసాయంలో వాడే ట్రాక్టర్లు, ఇతర పనిముట్లు ఇలాంటి వాటిని కొనేందుకు ఈ రోజు శుభప్రదంగా భావిస్తారు. అలాగే కొత్త బట్టల్ని కొనుక్కోవచ్చు. కొనడమే కాదు, వాటిని దానం చేయడం వల్ల అత్యుత్తమ ఫలితాలొస్తాయని పండితులు చెప్తున్నారు. అక్షయ తృతీయ సమయంలో ఎండలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి కొత్త కుండలో నీరు పోసి దానం చేయడం మంచిది. అన్నదానం చేయడం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. వాటితో పాటు గొడుగు, పాదరక్షలు దానం చేయడం వల్ల తమ పుణ్యం అక్షయమవుతుందని చాలామంది నమ్ముతారు.